Arvind Kejriwal Delhi ముఖ్యమంత్రికి పదవిలో కొనసాగే అవకాశం రావటం, పైగా బెయిల్ మీద బయటకు వచ్చి ఎన్నికల ప్రచారం చేయడం అన్నది బీజేపీకి బొత్తిగా మింగుడుపడని విషయంగా ఉంది. నరేంద్ర మోదీ ప్రధానమంత్రి కానీ, హోంమంత్రి అమిత్ షా కానీ దాని మీద చాలా చాలా మాట్లాడుతున్నారు. అయితే ఈ క్రమంలో నేరుగా సుప్రీంకోర్టు మీదనే హోంమంత్రి కామెంట్స్ చేయడం, దానికి కోర్టు కూడా తగు విధంగా స్పందించడం చాలా ఆసక్తి కలిగిస్తుంది. అరవింద్ కేజ్రీవాల్కు ఏదో సుప్రీంకోర్టులో మేలు జరిగినట్టు, లేకపోతే ఏదో అసాధారణంగా ఆయనకి ఏదో సుప్రీంకోర్టు వల్ల ప్రయోజనం కలిగినట్టు అమిత్ షా కామెంట్ చేయటము సుప్రీంకోర్టు దృష్టికి వచ్చింది. రెండోది, అరవింద్ కేజ్రీవాల్ బయటకు వచ్చిన తర్వాత మాట్లాడిన చేసిన ప్రసంగాల్లో కొన్ని భాగాలు కూడా కోర్టు ధిక్కారం లాంటి చర్చ అనే ఒక వివాదం కూడా నడిచింది. వీటన్నిటి మీద కూడా సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సంజయ్ ఖన్నా ఆ ధర్మాసనం చాలా స్పష్టమైన సమాధానం ఇచ్చింది. ఒక విధంగా ఇది అమిత్ షాకు, హోంమంత్రికి, సుప్రీంకోర్టుకు మధ్యలో నడిచినటువంటి చర్చ వివాదం అనొచ్చు. అమిత్ షా మాట్లాడుతూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చారు. అయితే కోర్టు బెయిల్ ఇచ్చినటువంటి ఇది ఏదో రొటీన్ జడ్జిమెంట్, ఏదో మామూలు సాదా రోజు జరిగే తతంగం లాగా లేదు, ఇది కొంచెం స్పెషల్గా కనిపిస్తుంది అని ప్రజలు భావిస్తున్నారు అని ఆయన అన్నాడు. దాని మీద సుప్రీం రెండవ విషయం, ఇంకో కొద్ది రోజులు పోయిన తర్వాత అరవింద్ కేజ్రీవాల్ ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ నా మా మీద ఇట్లా కక్ష సాధింపు చేస్తున్నారు ఇవన్నీ అంటూ, మీరందరూ కనుక ఆపు గుర్తుకు ఓటేస్తే నేను మళ్ళీ జైలుకి వెళ్ళే అవసరం ఉండదు అని ఆయన చెప్పాడు. సో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి బెయిల్ ఉత్తర్వుల్లో జూన్ ఒకటో తారీఖున ఆయన కోర్టుకు తిరిగి రా, ఆయన జైలుకు తిరిగి అక్కడ స్వాధీనం పరచుకోవాలి, జైలుకి వెళ్ళిపోవాలి అని ఆ ఉత్తర్వులో ఉంది. మరి అలాంటప్పుడు కేజ్రీవాల్ ఎలా చెప్తారు మీరు ఓటేస్తే నేను వెళ్ళే అవసరం ఉండదని అనడం ఏంటి అన్నది రెండో వివాదం. ఒక విధంగా ఇది సుప్రీంకోర్టు ధిక్కారమే, దాని ఉత్తర్వుకు విరుద్ధమని. ఈ రెండు విషయాలు కూడా కోర్టు ముందుకు వచ్చాయి నిన్న ఈ మధ్య ఈ మధ్య దీని మీద దర్యాప్తు మీన్ విచారణ జరిగినప్పుడు. అలాగే ఆయన ఇంకోటి ఈడీ తనను అరెస్ట్ చేయడం అన్యాయమని కూడా ఆయన ఒక కేసు వేసుకున్నారు. వీటన్నిటి మీద కూడా విచారణ జరిగినప్పుడు దృష్టికి తెచ్చారు. ముందు అరవింద్ కేజ్రీవాల్ తరపు న్యాయవాది ఈ అంశం దృష్టికి తీసుకొచ్చారు, సంఘ్వి ఆయన పేరు. చూడండి ఇలా మాట్లాడుతున్నారు, ఇది కోర్టు ధిక్కారం కిందకి వస్తుందని, అలాగే మీరు ఏదో స్పెషల్ చేశారని అంటే అప్పుడు జస్టిస్ సంజయ్ ఖన్నా అలా ధర్మాసనం చాలా సూటిగా చెప్పింది, మేము మామూలుగా ఇచ్చే ఉత్తర్వు తీర్పే ఇచ్చాం మేము, ఇందులో వేరే ప్రత్యేకత ప్రత్యేకమైన మేలు చేసింది ఏమీ లేదు. రెండవది మా ఉత్తర్వు చాలా స్పష్టంగా ఉంది, ఆయన జూన్ ఒకటో తారీఖున తిరిగి ఇక్కడ జైల్లో జైల్లోకి వెళ్ళిపోవాలి, కస్టడీలోకి అని మేము చెప్పాము, దాంట్లో ఏం తేడా ఏమి ఉండదు అన్నారు. కానీ ఇట్లా అంటున్నాడు కేజ్రీవాల్, ఆప్కు ఓటేస్తే గెలిపిస్తే వెళ్ళే అవసరం ఉండదని అంటున్నాడు. అంటే అలా ఎవరైనా ఏమైనా ఊహించుకోవచ్చు. కానీ మేమైతే మటుకు మా తీర్పు మా ఉత్తర్వు స్పష్టంగా ఉంది అన్నారు. హోంమంత్రి అమిత్ షా స్వయంగా ఇలా మాట్లాడడం ఏంటి అని చెప్పినప్పుడు సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు ఇంకా బాగున్నాయి. సరే, ఇప్పుడు మేము తీర్పులు చెప్తాము, మా తీర్పుల మీద మా నిర్ణయాల మీద ఎవరైనా ఏమైనా వ్యాఖ్యానం చేయొచ్చు, మేము స్వాగతిస్తాము. మా తీర్పులను విమర్శనాత్మకంగా చూడటము, వాటి మీద ఏవైనా విశ్లేషణ చేయటము, వాటి మీద చర్చ జరపటము, వీటన్నిటిని కూడా మేము స్వాగతిస్తాము. కానీ మా నిర్ణయాలు మా ఉత్తర్వులు మటుకు స్పష్టంగా ఉంటాయి. జూన్ ఒకటో తారీఖున వాటిని అమలు జరపాల్సి ఉంటుంది అని చెప్పేసి ఆ విషయాన్ని ముగించారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, గమనించాల్సింది, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తి అంటున్నారు మా తీర్పుల మీద వ్యాఖ్యలు, విమర్శలు ఇలాంటి వాటిని మేము ఆహ్వానిస్తాము, అలాగే మా ఉత్తర్వులు అమలు చేయాల్సి ఉంటుంది. రెండు రెండు రక రెండు విషయాలు. న్యాయమూర్తుల మీద ఉద్దేశాలు ఆపాదించటం వేరు, న్యాయమూర్తులు ఇచ్చిన తీర్పును విమర్శించటము, విశ్లేషించటం వేరు. ఈ రెండో పని ఎవరైనా చేయొచ్చు. కానీ రాజకీయ పార్టీలు తమకు అవసరమైనప్పుడు అటు ఇటు మాట్లాడుతుంటారు. ఈ విషయంలో అయితే ఆంధ్రప్రదేశ్లో ఇంకా అదొక పెద్ద కోర్టులు తమకు అనుకూలంగా తీర్పిస్తే పొగడ్డము, వ్యతిరేకంగా వస్తే ఉద్దేశాలు ఆపాదించడము, దీని మీద సిబిఐ కూడా దర్యాప్తు జరిపేదాకా వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇదే కాకుండా అమిత్ షా ఒక విధంగా ఆయన ఉక్రోషం అనండి, లేకపోతే ఆగ్రహం అనండి, కేజ్రీవాల్ మీద ఇంకొక ఇంకొకటి ఈ విషయాలన్నీ కూడా నేను తేల్చుకోవాల్సి ఉంది, కానీ ఇప్పుడు ఆయన ఇంకో కేసులో చిక్కుకొని ఉన్నాడు కాబట్టి దాని నుంచి బయటికి రావాలి అని అపహాస్యం చేశాడు. ఆ ఇంకో కేసు ఏది అంటే ఆప్ ఎంపీ, మహిళా ఎంపీ స్వాతి మాల్వాల్కు సంబంధించింది. ఆమె అరవింద్ కేజ్రీవాల్ జైలు నుంచి వచ్చి మళ్ళీ ప్రచారాన్ని